ఏంటి టాటూ వేయించుకుంటున్నారా? అది ఫ్యాషన్ కాబట్టా? జాగ్రత్త, దాంతో చాలా డేంజర్, అసలు చిన్న విషయం కాదు. హాయ్, హలో, నమస్తే, I am Siddhu, welcome to SIDDUXPRESS. Tattoo వేయించుకోవడం అనేది చాలా కామన్ అయిపోయింది. చాలామంది టాటూ వేయించుకుంటారు. ఏదో ప్లేస్లో, భుజాల మీదో, ఇంకొకడో, అక్కడో, ఎక్కడొక్కడో టాటూ అనేది కామన్ అయిపోయింది. ఈ రోజుల్లో టాటూ వేయించుకోని వాళ్ళు చాలా తక్కువ, చాలా అంటే చాలా తక్కువ. ఎవరో నాలాంటి వాళ్ళు. నువ్వెందుకు వేయించుకోలేదయ్యా అంటే నాకు అంత ఇంట్రెస్ట్ లేదు వేయించుకోవాలని, కాబట్టి నేను వేయించుకోలేదు, అది నా ఇష్టం కదా. అయితే టాటూ వేయించుకుంటే డేంజర్ ఏంటి? ఎంతమంది వేయించుకుంటున్నారు, బాగానే ఉన్నారు కదా అనిపిస్తుందా? చాలా డేంజర్. కొన్ని పరిస్థితులలో కొన్ని జాగ్రత్తలు తీసుకోకపోతే టాటూ వెరీ డేంజర్. వేసే వాళ్ళు ప్రొఫెషనల్గా వేస్తున్నారా, మంచి మంచి స్టాల్స్లో ఉండి ప్రొఫెషనల్గా ఉండి నీడిల్స్, ఇంకు పర్ఫెక్ట్గా వాడుతున్నారా లేదా అనేది చూడాలి. జాతరలలోనో లేదా రోడ్డు పక్కనో మళ్ళీ ఇంకొకరినో తక్కువ డబ్బులకే వేస్తున్నారు కదా అని చెప్పి వాళ్ళ దగ్గరికి వెళ్ళారా, వాళ్ళు ఎలాంటి నీడిల్స్ వాడుతున్నారో మనకు తెలియదు. వేరే వాళ్ళకు వాడిన నీడిల్లే మనకు కూడా వాడుతున్నారో ఏంటో మనకు తెలియదు. ఆ ఇంకు క్వాలిటీ ఇంకు వాడుతున్నారా లేదా మనకు తెలియదు. ఇప్పుడు క్వాలిటీ ఇంకు వాడితే ఓకే, చర్మం కింద అది ఆ ఇంకు లోపలికి వెళ్ళేసి ఒక బొమ్మలాగా తయారై ఒక మచ్చలాగా మనకు కనిపిస్తూ ఉంటుంది, ఒక టాటూ కనిపిస్తూ ఉంటుంది, డిజైన్ కనిపిస్తూ ఉంటుంది. అదే నార్మల్ వాళ్ళకి దగ్గరికి వెళ్ళినప్పుడు వాళ్ళు క్వాలిటీ ఇంకు కాకుండా కల్తీదో లేకపోతే తక్కువ డబ్బులకు వచ్చిందో ఏదో వాడతారు. దాంతో టాటూ వేయించుకుంటే ఏమవుతుందంటే లోపలికి వెళ్ళి అది ఎలర్జీ ఇస్తుంది. ఎలర్జీ పెరిగి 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 లేయర్ లోపల దిగుతుంది ఇంకా లోపలికి, ఎందుకంటే గుచ్చారు కదా నీడిల్ పెట్టి. సో అది లోపలికి దిగి ఆ ఏరియా మొత్తం ర్యాషెస్ రావడము, స్కిన్ అంతా డ్యామేజ్ అయిపోవడము, అది పాకటము, పైకి పాకటము, కిందికి పాకటము అలా జరుగుతాయి. ఒక చిన్న విషయానికి ఎంత పెద్ద డేంజర్ చూడండి. కాబట్టి నీడిల్స్ ఒకటే నీడిల్ వాడుతున్నారా లేకపోతే వేరే వేరే నీడిల్స్ వాడుతున్నారా, ఏం చేస్తున్నారా అనేది తెలియదు కదా. మీరు కంపల్సరీగా ఆ వేసే వాళ్ళని కూడా దృష్టిలో పెట్టుకొని, అలాగే ఆ వేసే టాటూ డిజైన్ చేసే వాళ్ళు ఎక్స్పీరియన్స్ ఉన్న వాళ్ళ కొత్త వాళ్ళ కూడా చూడండి. కొత్త వాళ్ళు అనుకోండి ప్రయోగాలు మేమే చేస్తారు, ఆ ట్రైనింగ్ అనేది మేమే చేస్తారు, దానికి మీరు బలైపోతారు. కాబట్టి ఆ ట్రైనింగ్ పర్సనా లేదా కొత్తగా వేస్తున్నాడా ఆ బిహేవియర్ని బట్టి చూడండి. మీకు అనిపించింది మొహమాటం లేకుండా నాకు వద్దురాబాయ్ అని చెప్పేసేయండి. అరే ఇక్కడ దాకా వచ్చాం కదా, తీరా వేసేటప్పుడు అతని బిహేవియర్ని బట్టి వీడు కొత్తవాడేమో, ట్రైనర్ ఏమో, వీడికి రాదేమో, వీడికి తెలియదేమో, వీడు వేయలేకపోతున్నాడేమో, నాకు అనుమానం వచ్చింది, అయినా కూడా ఏమనుకుంటాడో నా ఆగిపోయాను, వద్దు. ఏదైనా ప్రాబ్లం వస్తే మనకి అది మనం ఫేస్ చేయాలా. మొహమాటం లేకుండా నో, నీ బిహేవియర్ చూస్తుంటే నాకు ఎట్లా అనిపిస్తుంది, నువ్వు బాగా ఎక్స్పీరియన్స్ ఉన్న పర్సన్ లాగా టాటూ వేస్తావని నాకు అనిపించట్లేదు, నాకు ఏదైనా ప్రాబ్లం అవుతుందేమో, నాకు వద్దురా భయ్ అని వెళ్ళిపోవచ్చు. మొహమాట పడాల్సిన అవసరమే లేదు. ఎందుకంటే రేపు పొద్దున్న నేను ఇబ్బంది అయితే ఇబ్బంది పడేది మనము, అంతే కదా. అందుకని తక్కువ డబ్బులకి వేస్తున్నారు, వాళ్ళు వేస్తున్నారు, వీళ్ళు వేస్తున్నారు అని చెప్పి పోకండి. ఎందుకంటే వేరే వాళ్లకు చర్మ రోగాలు ఉంటే వాళ్ళకు పొడిచిన సూదితో మిమ్మల్ని పొడిస్తే ఏంటి పరిస్థితి? నీడిల్స్ ఎవరికి వాళ్ళకే వాడాలి. ఒకరికి పొడిచిన నీడిల్ ఇంకొకరితోటి టక్ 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 వేయకూడదు. అలా పడేస్తే ఓకే, పడేయకపోతేనే ప్రాబ్లం. చాలా మంది పడేస్తున్నారు కానీ కొంతమంది పడేయకపోవచ్చు. వేడి నీళ్ళలో వేసి మళ్ళీ మళ్ళా వెనక్కి తెస్తారేమో, ఎవరు తెలుసు. టాటూలు వేయించుకోవద్దు అనట్లా, టాటూలు వేయించుకోవద్దు అనట్లా, టాటూలు వేయించుకునేటప్పుడు జాగ్రత్త.
అని చెప్తున్నా. టాటూ వేయించేసుకుంటే గబగబా వెళ్ళిపోతాం కాదు, ముందు చూడండి అసలు ఎక్స్పీరియన్స్ ఉన్నోడా లేనోడా, నీళ్ళు సరిగ్గా వాడుతున్నాడా, ఇంకో క్వాలిటీ వాడుతున్నాడా, ఎలా చేస్తున్నాడు, బాగా లోపలికి గుచ్చుతున్నాడా, కరెక్ట్గా వేస్తున్నాడా లేదా అబ్జర్వ్ చేయండి. నచ్చకపోతే ఆపేసేయండి, లేకపోతే డబ్బులు ఇచ్చి సూదులతో పొడిపించుకొని రోగాలు తెచ్చుకున్నట్టు అవుతుంది. జాగ్రత్త. ఓకే, టాటూ గురించి ఇదే. అలాగే టాటూ అవసరమా లేదా ఆలోచించండి. ఒక్కసారి టాటూ వేయించుకుంటే అది పర్మనెంట్గా ఉండిపోయింది. తర్వాత మళ్ళీ తీసేయొచ్చట అంటే తీసేయొచ్చు, కానీ మళ్ళీ అదో బాధ. ఏస్తే కొంత బాధ, తీస్తే ఇంకా చాలా ఎక్కువ బాధ. వాడిని లవ్ చేశాననో, వాడిని ఈయన్ని ఇష్టపడ్డానో, ఇంకేదో ఫీలింగ్ వచ్చిందనో టాటూలు వేస్తే తర్వాత మళ్ళీ మన ఫీలింగ్ మారిపోయినప్పుడు, వాడిని వదిలేసినప్పుడు, వీనితో బ్రేకప్ అయిపోయినప్పుడు అది తీసేయాలంటే చాలా కష్టం అయిపోద్ది, అవునా కదా? కాబట్టి ఒకటికి 100 సార్లు ఆలోచించి ఆలోచించుకొని ఆలోచించుకొని టాటూ వేసుకోండి. ఎందుకంటే వేయించుకున్నప్పుడు ఉన్న నొప్పి కంటే తీసేటప్పుడు ఎక్కువ నొప్పి ఉంటది. అలాగే తీసేటప్పుడు కూడా ఏ మాత్రం తేడా వచ్చినా ఎలర్జీలు వస్తాయి, స్కిన్ డ్యామేజ్ అవుతుంది, లేనిపోని చికాకులు. అప్పుడు వీడి కోసమా లేకపోతే ఆమె కోసమా ఈ టాటూ వేసుకున్నా, అప్పుడు ఇలా అనిపించిందా వేసుకున్నా, అనవసరంగా వేసుకున్నానే అని ఎంత మదన పడినా, ఎంత రోదన పడినా, ఎంత వేదన చెందినా, ఆ వేదన పడినా ఉపయోగం లేదు. ఏమంటారు? అందుకని వేయించుకునేటప్పుడే ఒకటికి 4 సార్లు, 10 సార్లు, 40 సార్లు ఆలోచించండి అబ్బా. వేయించుకోవాలనుకుంటే వేయించుకోండి, జాగ్రత్తగా వేయించుకునేటప్పుడు మీ జాగ్రత్తలు మీరు తీసుకోండి. నేను చెప్పిన పాయింట్ మీకు ఏమనిపించింది? రైట్ అనిపించిందా, రాంగ్ అనిపించిందా, అగ్రి చేస్తున్నారా, not agree అంటారా? మీరు ఏమంటారో కామెంట్లో రాయండి. తప్పకుండా కామెంట్లో మీ ఫీడ్బ్యాక్ నాకు తెలియజేయండి. ఓకే, తప్పకుండా సబ్స్క్రైబ్ చేయండి, తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ తప్పనిసరిగా చేయండి. ఓకే అండి, thank you so much. ఇప్పుడు నేను చెప్తున్న విషయంలో మీకు ఏమనిపిస్తుంది? రైటా, రాంగా, అగ్రియా, నాట్ అగ్రియా, మీకు ఏమనిపించింది? నేను చెప్పంగానే వింటూ ఉండగానే మీ మైండ్లో ఏమనిపించిందో అది కంపల్సరీగా ఫీడ్బ్యాక్ నాకు కామెంట్ రూపంలో ఇవ్వండి. తప్పకుండా ఫాలో చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. మీ ఎక్స్ప్రెషన్, మీ ఫీలింగ్ని, మీ ఒపీనియన్ని తప్పకుండా రాయండి. Okay, thank you so much.